హాయ్, ముంబైకి అయితే గండం తీరలేదండి. ఏదైతే మొదటి మ్యాచ్ గండం ఉందో ఐపీఎల్లో మొట్టమొదటి మ్యాచ్ ఆడే ప్రతిసారి కూడా వాళ్ళైతే ఓటమిని చూసుకుంటూ వచ్చారు. ఇప్పటి వరకు 10 సార్లు ఓడిపోయారు. ఈ మ్యాచ్తో కలుపుకొని 11వసారి అయితే వాళ్ళైతే ఓడిపోయారు. 2013 నుంచి 2024 వరకు వాళ్ళు ఒక్క మ్యాచ్ కూడా మొదటి మ్యాచ్ అయితే గెలవలేదు. కానీ నిన్నైతే ఈజీగా గెలవాల్సిన మ్యాచ్, ఈక్వేషన్ చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇషాన్ కిషన్ సెకండ్ బ్యాటింగ్ చేసిన ఇషాన్ కిషన్ ఈజీగా ఫస్ట్ స్టార్టింగ్లో డక్అవుట్ అయినప్పటికీ రోహిత్ శర్మ అలానే నమన్ ధీర్, ఇతను పంజాబ్ ప్లేయరు, డొమెస్టిక్లో మంచిగా ఆడాడు. అలానే పంజాబ్ లీగ్లో కూడా మంచిగా ఆడడంతో అతనికి అయితే మంచి ఛాన్స్ ఇచ్చారు. అతను మంచిగా 3 ఫోర్లు 1 సిక్స్ తోటి అయితే 10 బాల్లో 20 స్కోర్ చేశాడు. 200 స్ట్రైక్ మంచిగా ఆడాడు. ఆ తర్వాత వచ్చిన ఇంపాక్ట్ ప్లేయరు బ్రెవిస్ కూడా మంచిగా ఆడాడు. అతను కూడా 46 పరుగులు, ఇద్దరు మంచి కాంబినేషన్ తోటి రోహిత్ శర్మ బ్రెవిస్ ఇద్దరు కూడా మంచిగా ఆడుకుంటూ వచ్చారు. ఓవరాల్గా అయితే మ్యాచ్ ఈజీగా గెలుస్తారు అనుకున్న టైంలో తిలక్ వర్మ కూడా మంచిగా ఆడుతున్నాడు. అతను కూడా రాంగ్ టైంలో అవుట్ అయ్యాడు. టిమ్ డేవిడ్ కూడా రాంగ్ టైంలో అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా కూడా రాంగ్ టైంలో అవుట్ అయ్యారు. వాళ్ళు కొంచెం నిదానంగా కొంచెం ఆ మూడు ఓవర్లో కొంచెం ప్లేస్మెంట్ చేసుకుంటూ నిదానంగా ఆడి ఉంటే బాగుండేది. కానీ మ్యాచ్ని త్వరగా ముగించాలన్న ప్రయత్నంలో అయితే వాళ్ళైతే అవుట్ అయిపోయారు. తిలక్ వర్మ, టిమ్ డేవిడ్, హార్దిక్ పాండ్యా అయితే. ఓవరాల్గా అయితే మొదటి మ్యాచ్ గండం వాళ్ళకి ఇంకా శాపంగానే ఉంది ముంబై ఇండియన్స్కి అయితే. వాళ్ళు ప్రతిసారి కూడా మొదటి మ్యాచ్ అయితే ఓడిపోతున్నారు ఆనవాయితీగా అయితే. ఈ మ్యాచ్ కూడా అలానే ఓడిపోయారు. చాలా ఈక్వేషన్ చాలా ఈజీ ఉంది. 3 ఓవర్లకి 36 స్కోరే చేయాలి. చాలా ఈజీగా ఉంది ఈక్వేషన్ అయితే. కానీ వాళ్ళైతే గెలవలేకపోయారు. ఎందుకంటే మంచి స్టార్టప్ వచ్చింది. కిషన్ అవుట్ అయిన తర్వాత రోహిత్ శర్మ అలానే బ్రేవిస్ ఇద్దరు కూడా మంచి పార్ట్నర్షిప్ అయితే కనబరిచారు. వాళ్ళు మంచిగా ఆడుకుంటూ వచ్చారు. 50 పార్ట్నర్షిప్ వచ్చింది. కానీ వాళ్ళిద్దరు కూడా మళ్ళీ అవుట్ అయ్యారు. రోహిత్ శర్మ కూడా మంచి స్వీప్ షాట్ కొట్టబోయే ఎల్బిడబ్ల్యూ అవుట్ అవడంతో అయితే ఆ తర్వాత ఇంకెందుకంటే మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు కింద, తిలక్ వర్మ కావచ్చు, టిమ్ డేవిడ్ కావచ్చు, హార్దిక్ పాండ్యా, ఇక్కడ వరకు మంచి బ్యాటింగ్ డెప్త్ ఉంది కాబట్టి ఈజీగా అయితే మ్యాచ్ గెలుస్తారు అనుకున్నాం. కానీ లాస్ట్లో అయితే ఒక డ్రామా నడిచి గుజరాత్ టైటాన్స్ మొట్టమొదటి విజయం అయితే వాళ్ళైతే సొంతం చేసుకున్నారు. ఓవరాల్గా ఇది మరి చూడాలి. గుజరాత్ టైటాన్స్ మొట్టమొదటి మ్యాచ్ ఈజీగా అయితే గెలిచారు. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ అసలు యాక్చువల్గా టాస్ గెలిచి హార్దిక్ పాండ్యా అయితే బౌలింగ్ తీసుకున్నాడు. ఎందుకంటే డ్యూ వస్తుందని వాళ్ళకి ముందే తెలుసు. మనం ఏదైతే గుజరాత్ టైటాన్స్ ఆడుతున్న 15 ఓవర్ నుంచి అయితే డ్యూ అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత ముంబై ఇండియన్స్కి ఆడుతున్నప్పుడు ఫుల్గా అయితే గుజరాత్ టైటాన్స్ అయితే ఇబ్బంది పడ్డారు. చాలా అంటే ఫుల్ టాస్లు కూడా ఎక్కువ పడ్డం చూసాం మనం అయితే. కొన్ని నో బాల్ కూడా రావడం చూసాం. అంటే చెస్ట్ కన్నా ఎక్కువ హైట్లో బాల్స్ వెళ్ళడం చూసాం. చాలా డేంజరస్ బాల్స్ అయితే పడ్డం చూసాం. ఎందుకంటే డ్యూ ఉంది, బాల్ అయితే జారిపోతూ ఉంది. అయినప్పటికీ శుభ్మన్ గిల్ పర్లేదనిపించాడు. అలానే సాయి సుదర్శన్ ఎక్సలెంట్గా ఆడాడు. స్టార్టింగ్లో స్లోగా ఆడినప్పటికీ తర్వాత గేర్లు మార్చి మంచిగా అయితే ఆడడం చూసాం. అలానే ఎండింగ్లో అయితే తివాటి కూడా మంచి ఇన్నింగ్స్ ఆడడం చూసాం. దాని కారణంగా అయితే వాళ్ళు 168 పరుగులు అయితే చేశారు, 6 వికెట్లు కోల్పోయి. పర్లేదు, ఆ పిచ్ మీద అంత స్కోరు కొంచెం తక్కువే అనుకున్నాము. కానీ ఎందుకంటే డ్యూ ఉంది, ముంబై ఇండియన్స్ ఈజీగా చేజ్ చేస్తారని అందరికీ తెలిసిందే. కానీ లాస్ట్ మినిట్లో అయితే మ్యాచ్ తారుమారైపోయి చాలా థ్రిల్లింగ్గా 6 పరుగులు తేడా అయితే గుజరాత్ టైటన్స్ అయితే గెలవడం చూసాం. అది చేతులారా ముంబై ఇండియన్స్ చేసుకుందనుకోవచ్చు. వాళ్ళు కొంచెం ఆ బ్రేక్ కంప్లీట్ చేసేవాళ్ళు. ఏదైతే 10 మ్యాచ్లు మొట్టమొదటి మ్యాచ్లు ఐపీఎల్లో ఓడిపోతున్నారో అది బ్రేక్ చేసి ఉండేవాళ్ళు. కానీ మళ్ళీ అవకాశం లేకుండా చేశారు. హార్దిక్ పాండ్యా కావచ్చు, లేకుంటే rohitsharma నిలబడి ఉన్న అయిపోయి ఉండేదేమో. కానీ వాళ్ళైతే మళ్ళీ ఆ ఫెయిల్యూర్ని అయితే కొనసాగించారు. మొట్టమొదటి మ్యాచ్ ఓడిపోవడం ఫెయిల్యూర్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించారు. ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది bumrahని. bumrah అయితే ఏ ఫార్మాట్ అయినా సరే అతనైతే ఎక్సలెంట్గా అయితే బౌలింగ్ చేస్తూ ఉన్నాడు. ముంబై ఇండియన్స్ తరపున అయితే ఎక్సలెంట్గా బౌలింగ్ చేయడం చూసాం మనమైతే. అతను చూస్తే మీరు అతను చాలా డేంజరస్గా కనిపిస్తున్నాడు. bumrah అయితే 4 ఓవర్లో 3 వికెట్లు తీశాడు, 3.5 ఇచ్చాడు. మీరు అర్థం చేసుకోవచ్చు. అది కూడా లాస్ట్ ఓవర్లో కొంచెం 6 రన్స్ తనగా ఎక్కువ వచ్చినాయి. దానికి ముందు 3 ఓవర్లు కూడా 6 రన్ లోపే అతనైతే ఇవ్వడం చూసాం రన్స్ అయితే. అతనైతే ఎక్సలెంట్గా వేయడం చూసాం బౌలింగ్ అయితే. అలానే కాటేజీ కూడా మంచి బౌలింగ్ వేసాడు, అతను కూడా 2 వికెట్లు తీసుకోవడం చూసాం. ఆ తర్వాత మిగతా వాళ్ళు అంతగా ఏం లేదు, కానీ మిగతా వాళ్ళందరూ కొంచెం ఎక్స్పెన్సివ్గా కనిపించారు. ఒక కాటేజీ అలానే bumrah ఇద్దరు మటుకు మంచిగా కనిపించారు బౌలింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే. ఇంకా అటుపక్క వచ్చేసి మనం గుజరాత్ టైటన్స్ వచ్చేసి షమీని చాలా మిస్ అయ్యారు అనుకోవచ్చు వాళ్ళైతే. అలాగా సో ఉమర్ జై మటుకు ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్, ఇతను బౌలింగ్ మంచిగా వేసాడు. స్టార్టింగ్లో ఇషాన్ కిషన్ చాలా ఇబ్బంది పెట్టాడు. వరుసగా 3 బాళ్ళు లెగ్ సైడ్లో బాల్ అయితే తగులుతూ వచ్చింది. కానీ లాస్ట్ మినిట్ వరకు అతనైతే బాల్ వాచ్ చేయలేదు, కానీ దొరికిపోయాడు అతనైతే క్యాచ్ ఇచ్చి. ఇది ఓవరాల్గా గుజరాత్ టైటాన్స్కి అయితే మొట్టమొదటి విజయం అయితే దక్కింది ఈ ipl 2024లో అయితే. ముంబై ఇండియన్స్ మళ్ళీ ఆ మొదటి మ్యాచ్ గండం ఏదైతే ఉందో వాళ్ళు దాటలేకపోయారు. చూద్దాం మళ్ళీ 2025లో ఏమైనా ఆ గండం దాటుతారేమో చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.